రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాల నిర్వహణ ట్రిపుల్ పి విధానం అమలు చేస్తుండటంతో నిరసనగా వైసీపీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నిరసనలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న మెడికల్ కళాశాలలను ట్రిపుల్ పి విధానంలో అమలు చేయడానికి చర్యలు చేపట్టింది. ఇందుకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా వ్యాప్తంగా నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి నియోజకవర్గాల్లో బుధవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. నంద్యాల పట్టణంలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో నూనెపల్లె సెంటర్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసి అనంతరం జాయింట్ కలెక్టర్ కార్తిక్కు వినతిపత్రం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలల నిర్వహణ ప్రైవేటు సంస్థలకు అప్పగించరాదని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ఎమ్మెల్సీ, మున్సిపల్ చైర్పర్సన్ మాబునిస్సా, కౌన్సిలర్లు పలువురు పాల్గొన్నారు.
14 సంవత్సరాల పాటు అప్పటిదాకా ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వ్యక్తి ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఆయన హయాంలో తీసుకురాలేకపోతే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 మెడికల్ కాలేజీలు, దాదాపు 6 మెడికల్ కాలేజీలు ప్రారంభించిన విషయాన్ని కూడా ఈరోజు ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం. అంటే కేవలం తన హయాంలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేకపోయాను అనే ఒక విషయాన్ని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఆ విషయం చర్చించుకోకుండా చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి చేసినటువంటి ప్రయత్నాన్ని కూడా విఫలం చేయాలని చెప్పేసి ఈరోజు పేదవారి మీద కక్ష కట్టినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఈనాటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని చెప్పుకోవాలి.
ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వైద్య విద్యను పేదలకు అందకుండా చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
పేద ప్రజలన్నా కానీ, పేద ప్రజల ఆరోగ్యం అన్నా కానీ, వాళ్ళ విద్య పట్ల కానీ కనీసం మర్యాద లేకుండా ఈరోజు స్టార్ట్ అయిన కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేసే కుతంత్రం ఏ విధంగా జరుగుతుందో అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు మొదలుపెట్టి దాంట్లో 7 కాలేజీలు ప్రారంభం చేసి 10 కాలేజీలు వివిధ దశల్లో ఉంటే పూర్తవడానికి ఆ కాలేజీలను కూడా ఈరోజు పూర్తి కాలేదు, కాలేజీలు ఎక్కడున్నాయని కళ్ళు లేని కబోదులు మాట్లాడినట్టు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీరు చూస్తే ప్రతి దగ్గర ఆంక్షలు పెట్టి ప్రజల గొంతు నొక్కేయాలని చెప్పేసి ఈరోజు ప్రజల తరపున ఖచ్చితంగా నిలబడతాం. ఈ పోరాటాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం. ప్రైవేటీకరణ జరగనీయము. ప్రజలకి, పేద విద్యార్థులకి వైద్య విద్య అందుబాటులోకి తీసుకొస్తాం.
బనగానపల్లి మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించి అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ ట్రిపుల్ పి విధానం ద్వారా నిర్వహణ విరమించుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
చదువుకుంటే పేద విద్యార్థులు బాగుపడతారని చెప్పి వీరు ఒక బాధతోటి ఈ యొక్క మెడికల్ కాలేజీని కూడా రద్దు చేసి ప్రైవేట్ పరం చేయడం జరుగుతుంది. ఈ యొక్క మెడికల్ కాలేజీ విషయమే కాదు, ఈరోజు విలువైనటువంటి ఆస్తులన్నీ కూడా మరి వైజాగ్ కానీ, విజయవాడ కానీ, కర్నూలు కానీ అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం జరుగుతుంది. అంటే ప్రతి దానికి గవర్నమెంట్కు చేత కాదు, ప్రైవేట్ వాళ్ళు అయితే నడుపుకుంటారనే విధానంతో నడుస్తూ ఉన్నారు. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారికి ఒకటే సలహా ఇస్తా ఉన్నాను, మీరు ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వం యొక్క ఆస్తులు, ఏపీ టూరిజం, మెడికల్ కాలేజీలు ఈ విధంగా అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తే బాగుంటుందని చెప్పి నేను సలహా ఇస్తా ఉన్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.